ఇతన్ని చూసేందుకు పాలబుగ్గల కుర్రాళ్లా ఉంటాడు. కానీ ఆటకొస్తే అరాచకం. బ్యాటు పట్టుకుని మైదానంలోకి వెళ్లి చిన్న యుద్ధమే చేస్తాడు. ఒక్కోసారి బలాన్నంతా ఉపయోగించి బంతిని బాదితే అది వెళ్ళి బౌండరీ అవతల పడుతుంది. మరోసారి బంతిని చాలా టెక్నిక్గా బౌండరీ దాటిస్తాడు. ఎలా ఆడినా బంతిని బౌండరీ దాటించడమే అతడి లక్ష్యం. ఇలా మరో ఓపెనర్ హెడ్తో కలిపి ప్రత్యర్థులకు ఎన్నోసార్లు హెడ్డెక్ తెప్పించే ఇన్నింగ్స్ ఆడాడు అభిషేక్. అతడు క్రీజులు కుదుర్చుకొని ఆడుతుంటే ఇక ప్రత్యర్థి బౌలర్లు షేక్ కావాల్సిందే. సన్ రైజర్స్ హైదరాబాద్కు దక్కిన వరం అభిషేక్ శర్మ అని చెప్పొచ్చు. ఐపీఎల్ అతడి ధనాధన్ బ్యాటింగ్కు భారత సెలెక్టర్లు కూడా ఫిదా అయ్యారు. అందువల్లే టీమిండియాలో చోటు కల్పించారు. మరి ఫ్యాన్స్ ఫిదా కాకుండా ఉంటారా? అది మన హైదరాబాద్ టీం తరపున ఆడుతుంటే అతడిని నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నారు తెలుగు ఫ్యాన్స్. గత ఐపీఎల్ సీజన్లో ప్రత్యర్థులకు చుక్కలు చూపించిన అభిషేక్ ఈసారి కూడా అదే స్థాయిలో ఆడేందుకు సిద్ధమయ్యాడు. మాస్ హిట్టింగ్ను, క్లాస్ బ్యాటింగ్ను లోడ్ చేసుకుని వచ్చాడు. గ్రౌండ్లో వాటిని డెలివరీ చేయనున్నారు. అన్నీ కుదిరితే అభిషేక్ నుండి అదిరిపోయే ఇన్నింగ్స్లు చూస్తాం. అభిషేక్ శర్మను Telugu cricket fans తమవాడిగా భావిస్తారు. అత్తాపూర్ అభిషేక్ అంటూ ముద్దుగా పిలుచుకుంటారు. ఈసారి అతడి నుండి బుల్లెట్ వేగంతో దూసుకెళ్లే షాట్లు ఇంకా బాకీ ఉన్నాయి. ఇతడు శివాలెత్తినట్లు ఆడే ఇన్నింగ్స్ కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఫ్యాన్స్ కోరికేమో గానీ అభిషేక్ ఒక్కసారి జూలు విదిలిస్తే ప్రత్యర్థి బౌలర్లు భయంతో వణికిపోవాల్సిందే. వీడు మనిషా మానవ మృగమా అన్నట్లుంది అభిషేక్ రెచ్చిపోతే.